హలో ఫార్మర్స్, రైతు సోదరులందరికీ నమస్కారాలు. మేమైతే ఈ ఏప్రిల్ ఐదో తేదీన మళ్ళీ టమాటా మొక్కలైతే నాటుకోవడం జరిగింది. దీనికంటే ముందుగా మార్చి ఐదో తేదీ అయితే మేము టమాటా మొక్కలు నాటుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు ఏప్రిల్ ఐదు, నెల రోజుల తర్వాత మళ్ళీ టమాటా మొక్కలు నాటుకోవడం జరిగింది.
మేమైతే ఇంతకుముందు మార్చి ఐదు టమాటా నాటినప్పుడు రంధ్రాలు ఉన్న పేపరు, మల్చింగ్ పేపర్ వేసుకుని టమాటా నాటుకోవడం జరిగింది. కానీ ఈసారి ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుందని దృష్టిలో పెట్టుకుని రంధ్రాలు లేని పేపర్ తెచ్చుకొని మేమే రంధ్రాలు వేసుకొని బొక్కలు పెట్టుకొని టమాటాని నాటుకోవడం జరిగింది. కరెక్ట్గా వాటర్ ఎక్కడ వస్తాయో అక్కడే బొక్క పెట్టుకొని టమాటాని నాటుకోవడం జరిగింది.
మేము ఈసారి ప్రభాకర్ హైబ్రిడ్ సీడ్స్ PHS వారి రైడర్ టమాటా రకము ఏడు వేల మొక్కలు నాటుకున్నాము. తర్వాత ఈషా కంపెనీ వారి జైహో టమాటా రకము మూడు వేల రకం మూడు వేల మొక్కలు నాటుకున్నాము. మొత్తం పదివేల మొక్కలు అయితే నాటుకోవడం జరిగింది. రైడర్ మరియు ఈషా టమాటా మొక్కలు నాటుకున్నాము. ఇక మీరు వీడియోలో చూడొచ్చు, మా పొలం పక్కలో రైతులు కూడా ఇప్పుడిప్పుడే టమాటా ప్లాంటేషన్ చేస్తున్నారు. అంటే ఇదే మొదటిసారి నాటడం కాదు, ఈ రైతులు కూడా ఇంతకు ముందే వేరే చోట్ల ఒకటి రెండు అదునులు నాటుకున్నారు. ఇది కొందరికి మూడో మూడో అదును, కొందరికి రెండో అదును. ఈ రైతులు కూడా ఇంతకు ముందే టమాటాలు నాటుకున్నారు, ఇప్పుడు మళ్ళీ నాటుతున్నారు. ఇదే మొదటిసారి కాదు. గత సీజన్లో, గత సంవత్సరం ఈ టైంలో నాటిన మా టమాటా తోట వైరస్కి అయితే అటాక్ కావడం జరిగింది. పంట ఏమాత్రం బాగా రాలేదు. చూద్దాం ఈసారి టమాటా పంట ఎలా వస్తుందో. ఇక టమాటా ధరల విషయానికి వస్తే పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో పదహైదు కిలోల బాక్సు ఈరోజు ఏప్రిల్ ఆరో తేదీ నూట అరవై నూట డెబ్బై రూపాయల వరకు అయితే వెళ్ళింది. పదహైదు కిలోల బాక్సు ధర అయితే పర్వాలేదు. గత వారం రోజులు ఇంకా పది ఇరవై రూపాయలు పెరుగుతూ వస్తుంది. గత వారం రోజులకు ముందు టాప్ అండ్ టాప్ నూట ఇరవై రూపాయలకి పరిమితం అయ్యేది నెల రోజుల నుంచి. కానీ ఇప్పుడు వారం రోజుల నుంచి నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట అరవై రూపాయల వరకు అయితే వెళ్తుంది పదహైదు కిలోల టమాటా బాక్సు పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో. చూద్దాం రానున్న రోజుల్లో ధరలు ఏ విధంగా వెళ్తాయో. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you farmers.